వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర.
ఓ నీలాకాశంలో మెరిసే చంద్రుడివే, రివ్వున నేలకు జారి నాకై వచ్చావే. ఓ పొంగే నదిలా నన్నే మార్చావే, చిన్ని గుండెల్లో నా అలజడి రేపావే. ఉక్కిరి బిక్కిరి అయ్యా నీ ఊహల జడిలో, చక్కిలి గింతలు మొదలాయే నా ఒడిలో. నీ వల్లే నీ వల్లే రా సుకుమార, ఈ మాయ నీ వల్లే రా. ఏదో అయింది ఈ వేళ ఇన్నాళ్ళు లేదిలా.
మన భద్రాద్రి ఎక్స్ప్రెస్ ఛానల్లో మరి మొట్టమొదటిసారిగా లేడీస్ గేమ్ షో కండక్ట్ చేస్తున్నాము. మరి ఈరోజు ఆడాళ్ళు మీకు జోహార్లు అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు అనగానే ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులందరికీ కృతజ్ఞతలు. మరి welcome to all. మరి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి నేను రెడీ. మరి స్టార్ట్ చేద్దామా? మరి పార్టిసిపెంట్స్ అందరూ welcome.
వీళ్ళ డాడీని పడే.
భాగమతి మామూలు ఆడపిల్ల కాదు, రాణి, రాణి, ఈ కోటకు రాణి. <laughs> ఎక్కడికి వెళ్ళేది? ఎక్కడికి నువ్వెళ్ళేది? దాన్ని తీసుకెళ్ళేది. ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమైనా పశువుల దొడ్డా? భాగమతి అడ్డా.
నేను గ్లామర్ బండి వచ్చేసా స్వర్గం నుండి. అందం తిన్నానండి అందుకే పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. పలికే గోరింక చూడవే నా వంక, ఇక వినుకో నా మది కోరిక. ఆహ నేడే రావాలి నా దీపావళి పండగ, నేడే రావాలి నా దీపావళి పండగ. రేపటి స్వప్నాన్ని నేనెట్టా నమ్మేది, నే నాటితే రోజా నేడే పూయునే.
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారైకలన్నీ ఓరమాస లెక్కల. నేను పక్కా లోకల్, పక్కా లోకల్, రైకలన్నీ.
ఏ 1+1 ఆఫర్ ఉన్నదే, లండన్ వెళ్ళొద్దాం లగేజ్ అట్టుకో.
నే ఉందూరు గీత తాతనే, సరుకు తోటల్లో సైకిల్ వేసుకో.
పిల్లని బాడీ భలే భలే మెరిసిపోతదే, ఇంత డైమండ్ నెక్లెస్ తీసుకో.
వజ్రానికి నా ఒంటికి వరస కుదరదే, తెచ్చి తిరునాళ్ళ పూసల దండేసుకో.
నువ్వు చాలా సింపులే,
ఇదే ఉంది శాంపులే, పాషు కొండలేదు నా సిస్టము.
ఎందుకంటే
ఎందుకంటే నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. నేను వాడే గాజులు కోకారైకలన్నీ ఓరమాస లెక్కల. నేను పక్కా లోకల్, పక్కా లోకల్.
ఆర్డర్ నుంచి.
10 seconds more. Stop stop. 10 seconds more. 5 seconds కావాలి. ఓకే, స్టాప్ అయిపోయింది. రెండు ఉన్నాయి కదా, మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఓకే చూద్దాం. మీరు 3 పైన పెట్టారు. మీరు పైన పెట్టేటప్పుడు 2 ఆల్రెడీ. శ్రీ ఆంజనేయ జ్యువెలరీ చిన్న బజార్ కొత్తగూడెం, శ్రీ సాయి కృష్ణ జ్యువెలరీ చిన్న బజార్ కొత్తగూడెం. Participants gift sponsored by Shri Ramdev steels Chinna Bazar Kothagudem. Participants కి షీల్డ్ స్పాన్సర్ చేస్తున్న వారు Lakshmi sports and toys beside Meenakshi silks MG road Kothagudem. Anchors dress courtesy kids wear cotton house Chinna Bazar Kothagudem.
మన ఈ ప్రోగ్రామ్కి ఎంకరేజ్మెంట్ ఎంతగానో ఇస్తూ మొదటి నుంచి చివరి దాకా ఉన్నారు. I request our ward member Venkanna గారు, ఒకసారి మీరు బిజీ ఉన్నా సరే ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామి ప్రోగ్రామ్ గురించి చెప్పిన వెంటనే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేద్దామని చెప్పి ఆయన తరపున కోఆపరేట్ చేస్తూ ఆడపడుచులందరికీ కూడా సహకారం అందే విధంగా ఉన్నారు. We welcome Venkanna గారు.
ఓపిక ఒద్దిక మీ పేర్లు, మీరు ఒకరికంటే ఒకరు గొప్పోళ్ళు. ఆడాళ్ళు మీకు జోహార్లు. ఓపిక ఒద్దిక మీ పేర్లు, మీరు ఒకరికంటే.
లక్ష్మి గారు, లక్ష్మి గారు.
జోహార్లు, ఓపిక ఒద్దిక మీ పేర్లు, మీరు ఒకరికన్నా.